రిటైర్డ్ బెనిఫిట్స్ రావాల్సినది పెన్షన్ స్కీమ్ రద్దు చేశారు. అంటే గవర్నమెంట్ ఇండియా ఏం చేసిందంటే పెన్షన్ స్కీమ్ ఉండాలో లేకుంటే కొత్త సిస్టమ్ కావాలని ప్రపోజల్ పంపితే government without applying any mind మాకు కొత్త పద్ధతి కావాలని చెప్పారు. దాంతో పోయి టీచర్స్ అందరూ సఫర్ అవుతారు. రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్ ఏదో నామినల్గా వస్తుంది ఇప్పటి పద్ధతి ప్రకారం. ఒరిజినల్గా అయితే వాళ్ళకు లైఫ్ టైం అంతా వాళ్ళకు ఎవ్రీ మంత్ కొంత శాలరీ లాగా రిటైర్మెంట్ పెన్షన్ వచ్చేది. దాని మీద అందరు టీచర్స్ చాలా ఆవేదనగా ఉన్నారు. అట్లే ప్రతి టీచర్ రిటైర్డ్ అయిపోతే రిటైర్డ్ బెనిఫిట్ వాళ్ళ మన డబ్బులు కూడా వాళ్ళు ఇవ్వలేకపోతారు, వాళ్ళకు ఈ బాండ్ చేస్తారంట. కాబట్టి ప్రతి టీచర్ వాళ్ళు ఎమర్జెన్సీ కొరకు సేవ్ చేసుకున్న వాళ్ళ సొంత డబ్బులు, వాళ్ళకు డిఏలు, తర్వాత వాళ్ళ ఓన్ సిఎల్స్ ఎన్కాన్స్మెంట్ కూడా గవర్నమెంట్ ఇవ్వట్లేదు. అదేవిధంగా గురుకులాలకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో టీచర్ లేరు, టీచర్ ఉన్నారో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఆ విధంగా స్టూడెంట్స్ చాలా సఫర్ అవుతారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఇన్సూరెన్స్ లేదు. తర్వాత ఎక్కడ ఇప్పుడు కొన్ని స్కూల్స్లలో, మన కస్తూర్బా స్కూల్స్లలో అక్కడ ఉన్నారు లేడీ టీచర్స్, లేడీ స్టూడెంట్స్, వాళ్ళకు ఓన్లీ కాంట్రాక్ట్ లేబర్ లాగా వాళ్ళకు ఓన్లీ కాంట్రాక్ట్ సిస్టమ్ మీద నామినల్ శాలరీస్ ఇస్తారు. వాళ్ళు రిటైర్డ్ అయిపోతారు, వాళ్ళకి మీ బేసిక్ శాలరీ లేదు, రిటైర్మెంట్ బెనిఫిట్ లేదు. అది ఈ విధంగా ఒక్కొక్క సెక్టార్ని ఒక విధంగా డివైడ్ చేసి ఒకటే గవర్నమెంట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కింద, దానికి మినిస్టర్ కూడా లేరు ఇప్పుడు ప్రజెంట్. వాళ్ళను అనవసరంగా ఒక్కొక్క అథా డిఫరెంట్ అథారిటీ వాళ్ళని అడ్మినిస్టర్ చేస్తూ ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారు.